హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఆనియన్ పకోడీ. ఆనియన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలి, మనకు పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో పకోడీ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేయొచ్చు ఆనియన్ పకోడీ. కావాల్సిన ఐటమ్స్ అయితే ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, శనగపిండి, బియ్యం పిండి, కారం, సాల్టు రుచికి సరిపడ తీసుకోవాలి. అలాగే వంట సోడా, కర్రీ ఆయిల్. ముందుగా అయితే పకోడీ రెడీ చేయడానికి ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తున్నాను. ముందుగా అయితే ఆనియన్స్ ఈ విధంగా బౌల్ అయితే పెట్టేసి అన్నీ వేసేయాలి. ఇలా మొత్తం ఆనియన్స్ అయితే వేసేయాలి. వేసిన తర్వాత దాంట్లోనే కొత్తిమీర వేసేయాలి. అలాగే కరివేపాకు కూడా వేయాలి. ఇలా అయితే మొత్తం వేసేయాలి. దాంట్లోనే శనగపిండి, దీన్ని కూడా ఆనియన్స్లో వేసేయాలి. ఆనియన్స్ ఎక్కువ తీసుకుంటే పిండి కూడా కొంచెం ఎక్కువ తీసుకోవాలి, లేదంటే ఈ విధంగా అయితే కలుపుతూ వేసుకోవాలి. వేసుకుంటే మనకి ఆనియన్స్కి సరిపోయేటట్టు అయితే తీసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేస్తూ శనగపిండి అనేది వేసుకోవాలి. మనకు ఆనియన్స్కు సరిపడువంత తీసుకోవాలి. నెక్స్ట్ బియ్యం పిండి కూడా తీసుకోవాలి. ఇది ఒక 2 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. మనకు కొంచెం క్రిస్పీగా రావడానికి మాత్రమే బియ్యం పిండి అనేది వాడతాము. నెక్స్ట్ వంట సోడా కొంచెమే తీసుకోవాలి. స్పైసీగా రావడానికి కొంచెం కారపొడి, కొంచెం కారపొడి అయితే తీసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ కూడా కొంచెమే తీసుకోండి. ఇలా మొత్తం వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి.
ఇలా అయితే మొత్తం మిక్స్ చేయాలి. పైనుండి కొంచెం అయితే ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకొని మళ్ళీ ఒకసారి కలపాలి. మొత్తం కలిపిన తర్వాత ఒక 15 మినిట్స్ అయితే కప్పు వేసి ఉంచాలి. 15 మినిట్స్ తర్వాత ఎలా వచ్చిందనేది చూద్దాం. 20 మినిట్స్ తర్వాత చూద్దాం కప్ తీసి ఏ విధంగా వచ్చిందనేది. చూడండి, మనం కప్పు వేయడం వల్ల చాలా సాఫ్ట్గా వచ్చేసింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. చూడండి, మనకు ఆనియన్స్ అనేవి మెత్తబడిపోయినాయి. ఇప్పుడు ఆనియన్ పకోడా అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. హోటల్ స్టైల్లోనే మనం ఇంట్లోనే ఆనియన్ పకోడా అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి, మొత్తం మిక్స్ చేసిన తర్వాత మనకైతే ముద్దలాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడమే.
ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ వేసేసుకోవాలి. చూడండి, చాలా బాగా డీప్ ఫ్రై అవుతుంది. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. డీప్ ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే ఆనియన్స్ అనేవి మాడిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్లో చేసుకుంటే చాలా అంటే బాగా డీప్ ఫ్రై అవుతుందన్నమాట. చూడండి, డీప్ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోవాలి. చూడండి, మనకు హోటల్ స్టైల్లోనే చాలా బాగా వచ్చింది. పకోడీ హోటల్లో కాకుండా ఇలా ఇంట్లో చేసి పెట్టండి పిల్లలకైతే. ఇప్పుడు సమ్మర్ కదా, అప్పుడప్పుడు స్పెషల్ చేస్తూ పెడితే పిల్లలు కూడా పకోడీని చాలా ఇష్టంగా తింటారు. ఇలా అయితే ట్రై చేయండి.
ఫైనల్గా పకోడీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, మనకు హోటల్ స్టైల్లోనే పకోడీ ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఆనియన్స్తో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.